హాయ్ హలో అండి, welcome to Sahithi stories అండి. ఇవాళ అయితే మక్క వచ్చింది. చాలా రోజుల తర్వాత మక్క అయితే బయటికి వెళ్దాం, పానీపూరి తిందాం అనింది. సరే నేను అక్కడ కట్లెట్ తీసుకున్నా. కట్లెట్ అయితే టేస్ట్లెస్ అండి, పెరుగు అంతా వేసి గలీజ్ చేశాడు. సరే అక్కడి నుంచి మళ్ళీ స్మార్ట్ బజార్కి అయితే వెళ్ళాము. ఇద్దరం కూడా స్మార్ట్ బజార్లోకి ఎంటర్ అయ్యాము. స్మార్ట్ బజార్లో ఆఫర్స్ అన్నీ బాగా ఉన్నాయి. చాలా మంచి మంచి అయితే ఆఫర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది మా గిద్దలూరులో చిన్న స్మార్ట్ బజార్. మా అక్క వాళ్ళు అయితే హైదరాబాద్లో ఉంటారు. మనకి ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి వచ్చేసి మా ఫ్రెండ్ అండి, శైలు. తను ఇక్కడే వర్క్ చేస్తుంది. అయితే వీడియోస్ తీస్తుంటే అక్క తీయకూడదు వీడియోస్, అరుస్తారని చెప్తుంది. సరే అనేసి మేము ముందుకెళ్తా చిన్నగా అయితే నేను వీడియోస్ తీస్తున్నాను. మా అక్క మన గిద్దలూరులో కూడా స్మార్ట్ బజార్ పెట్టారంటే సరే చూద్దాము, ఏదైనా వెరైటీగా గిఫ్ట్లు కానీ ఇంకేమన్నా ఉన్నాయా అనేసి వెళ్ళామండి. ఎందుకంటే నెక్స్ట్ డే మా బాబుది, అంటే మా అక్క వాళ్ళ కొడుకుది బర్త్డే ఉంది. అక్కడ వెళ్ళి తీసుకోవాలంటే వెళ్ళేసరికి లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ అయితే చూసామండి. నేనైతే మా కొడుకు కోసం ఇదిగా ఈ టాయ్ తీసుకున్నాను. అలాగే ఇంకా 2-3 రకాలు చూసి వాటిల్లో నచ్చింది మా కొడుకు ఏమేమి ఆడుకుంటాడు అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు అయితే ఉన్నాయండి. తర్వాత ఇక్కడ మైండ్కి సంబంధించినట్టు మంచి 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 గేమ్స్ అయితే ఉన్నాయి. పిల్లలు ఎక్కువగా గేమ్స్ అంటే చాలా బాగా ఇష్టపడతారు కదా. ఫైనల్గా అయితే కొన్ని ఐటమ్స్ అయితే గిఫ్ట్లు ఇదిగోండి ఇవి తీసుకున్నాము. ఇక్కడైతే బిల్లింగ్ వేయించుకున్నాము. మా అక్క ఇవాళ నైట్కి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతుంది. అందుకని ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేసిన సమయం రెస్టారెంట్కి అయితే వచ్చామండి. ఇది సమయం ఎంట్రన్స్ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్లో అయితే ఆల్రెడీ మేము ఒకసారి మధ్యాహ్నం టైంలో బిర్యానీ తెచ్చుకున్నామండి మా పాప బర్త్డే అప్పుడు. సరే మా అక్క వచ్చింది కదా రెస్టారెంట్కి వెళ్దాం రా అక్క అంటే, ఆయన ఇప్పుడు ఎందుకులే టైం అవుతుంది నేను మళ్ళీ వెళ్ళాలి అనింది. ఏం కాదులేని ఆయన కూడా అదిగోండి బ్యాగ్ తీసుకొని మరీ వచ్చింది. టైం అవుతుంది మీ వీళ్ళేమో ఇప్పుడు రెస్టారెంట్కి తీసుకొచ్చారు అనుకుంటుంది. ఏం కాదు పా అక్క అని చెప్పేసి వచ్చాము. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఎంట్రన్స్లో పుల్కా, చపాతీ అవన్నీ అయితే రెడీ చేస్తారు. దీని తర్వాత లోపల మెయిన్ కౌంటర్ అండి. ఇక్కడ బిల్ కౌంటరు, ఇటు పక్కము వెజిటేరియను. ఇంకా ఇక్కడ లోపల ఎంట్రీ అంతా కూడా డైనింగ్ హాలు అవన్నీ ఇచ్చేసారండి. మొత్తం అయితే వీళ్ళ అకామిడేషన్ కానీ అంతా కూడా చాలా చాలా అయితే బాగుందండి. మా పిల్లలైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే రెస్టారెంట్కి తీసుకొచ్చా కదా, ఏ పిల్లలకి ఇంట్లో ఫుడ్ అయితే నచ్చదు కానీ బయట రెస్టారెంట్స్ కానీ ఫాస్ట్ ఫుడ్స్ కానీ చాలా బాగా నచ్చుతుంది కదా. మ్యాక్సిమం నాకు కూడా ఇష్టమే అండి బయట ఫుడ్ అండి. అందుకే ఇద్దరం కూడా అందరము తిందామని వచ్చేసాను. ఇది వాళ్ళ రెస్టారెంట్ కుకింగ్ ఏరియా అండి. మేమైతే ఒక 4 ప్లేట్లు పుల్కా చెప్పాము. అలాగే మేము కాజు కర్రీ చెప్పామండి. ఇంకా మా పిల్లలు దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అదే వచ్చేసింది. అయితే టేస్ట్ కూడా చాలా బాగుందండి. కొత్త రెస్టారెంట్ కాబట్టి ఇంకా డెవలప్మెంట్స్ చాలా చాలా పెట్టాలి అని చూస్తున్నారు వీళ్ళైతే కూడా. మా పాప వాళ్ళకైతే ఎగ్గు కర్రీ చెప్పాను. ఇంతకంగా టైం అయిపోతుంది అనేసి వెళ్దామనేసి మా అక్క నేనైతే వచ్చామండి. ఇది గాంధీ బొమ్మ సెంటర్ అండి. ఇక్కడ గాంధీ బొమ్మ సెంటర్లో మాకు కూర్చోవడానికి ఉండే బస్ స్టాండు. ఇది వచ్చేసి శ్రీ సాయిరాం వాళ్ళు ఏర్పాటు చేసిన బస్ షెల్టర్ అండి. ఇక్కడ కూర్చొని నేను ఇదిగో ఇక్కడ కొటేషన్స్ అన్నీ రాశారు కదా అని చదువుకుంటూ కూర్చున్నాను. అలా చదువుకుంటూ కూర్చుంటే ఇంతలో రానే వచ్చిందండి బస్సు. మా అక్కకైతే బస్సు వాళ్ళు ఫోన్ చేశారు, మేడం ఎక్కడున్నారు బస్సు వస్తుందని. బస్సు అయితే వచ్చేసింది. మా అక్క అయితే హాయిగా వెళ్ళిపోయిందండి. నెక్స్ట్ అయితే మేము ఊరి నుంచి వస్తూ వస్తూ దారి మధ్యలో బుడ్డి శనగలు కనపడ్డాయి. ఇవి కోసుకొని వచ్చాము కొన్ని. ఎందుకో చూసాగానే కొనుక్కోవాలి, తీసుకొని రావాలనిపించి కొన్ని తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఈవినింగ్ అంతా కూర్చొని ఇవన్నీ ఒలుచుకొని ఇవైతే ఉడకబెట్టుకొని తినొచ్చు, వేయించుకొని తినొచ్చండి. ఇలా చిన్నప్పుడు అయితే దొంగతనం చేసి భలే తెచ్చుకునే వాళ్ళం, చేలో వాళ్ళు అరుస్తూ ఉంటే. ఇలాంటి మంచి మంచి మెమరీస్ చాలా ఉన్నాయి. Like and subscribe the channel.